హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి బర్త్డే ఫంక్షన్కి వెళ్తున్నాము. ఫస్ట్ బర్త్డే ఫంక్షన్ మా రిలేటివ్స్ది. సో మీరు కూడా వచ్చేసేయండి మాతో పాటు.
ఇక్కడ కనిపిస్తుంది మా మామయ్య గారు వాళ్ళ సిస్టర్ చెల్లి అన్నమాట. ఇక్కడ మా మేనకోడలు అయితే ఆటలాడుతుంది నాతో. ఫంక్షన్కి మా వాళ్ళందరూ రెడీ అయ్యారు. ఇంకా మేమైతే ఫంక్షన్కి ఇలా బయలుదేరిపోయాము. ఇక్కడ మా మామయ్య గారు అయితే చిన్న గేటుకి తాళం వేస్తున్నారు, పెద్ద గేటుకి మా అత్తమ్మ అయితే
పెద్ద గేటు వైపు నుంచి బయటకు వస్తున్నారనమాట.
ఓకే, ఫంక్షన్కి వెళ్ళిపోదాం.
అటు పెట్టేస్తే పక్కకు ఉంది.
కదా వాళ్ళలాగే ఉన్నారు, సేమ్ ఉన్నారు ఇద్దరు.
ఇద్దరు సేమ్ టు సేమ్ ఉన్నారు.
ఇప్పుడు దగ్గర కాబట్టి.
నాకు ఈ లిఫ్ట్లో ఎక్కి వెళ్ళడం అంటే తలనొప్పి అండి బాబు, కళ్ళు తిరిగినట్లు అనిపిస్తాయి. చిన్నప్పటి నుంచి అలవాటు లేదు కదా, ఒకేసారి చేసుకున్నప్పటికీ చాలాసార్లు ఎక్కాను కానీ అయినా కానీ నాకు ఎందుకో లిఫ్ట్ అంటే చాలా భయం. ఇప్పుడు సర్జరీ అయి ఉంది కాబట్టి తప్పట్లేదు ఇంకా లిఫ్ట్లో వెళ్ళడం అయితే.
సెకండా రిబ్కా. ఆ చిన్నది ఎలాంటిదట? పోయి తెచ్చుకోపోరాదంట. మనమే ఒక సామాన్యమైనటువంటి కుటుంబీకురాలు, ఆమె కుమారుణ్ణి ఇదిగో అన్న ఒక దినమున ఆయన యొక్క వ్యాధి యాక్టర్లు అందరూ తెలుసు, ఇంకా లోకంలో ఉన్న వాళ్ళందరూ తెలుసు.
హాయ్ ఫ్రెడ్డీ, హలో. గుడ్డి పిల్లలు భలే ఉన్నారు. నీ పేరు చెప్పు.
ఉద్దేశంతో దేవుడు వాళ్ళందరూ పుట్టించిండు. అనాలోచితంగా యాక్సిడెంటల్ గా మనం ఈ లోకంలో జన్మించలేదు.
ధృవిష, బాగుందిరా. ఏ క్లాస్ నువ్వు?
మన ప్రతి జన్మ, ప్రతి వ్యక్తి చేసుకోవాలి, మల్టిప్లై చేయాలి.
ధృవిష, ధృవిష హాయ్ చెప్పు.
కనుక వారిని పెంచవలసిన బాధ్యత ప్రాఫెసీని దేవుని కొరకు.
To you. Happy birthday to you, dear Prapti. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings.
అగో వాళ్ళు పోతున్నారు, రమ్మంటుంది. పద.
అవునా? తెలుసా అక్క నాకు. చికెన్. హాయ్. వర్షం చాలా గట్టిగా పడుతుంది. ఏ, ఏ,
<laughs>
అవతల వైపా?
అటు నుంచి నీళ్ళు వస్తాయి, అటు నుంచి ఏదైనా బస్సు వచ్చినప్పుడు
హలో గ్రేసీ, హాయ్. తిన్నావా మంచిగా?
ఈరోజు వర్షం అయితే దంచి కొట్టిందండి, ఫుల్గా పడింది. ఇంకా వర్షం ఆగిన తర్వాత అయితే బయలుదేరాము. సో అదన్నమాట విషయం అయితే ఈరోజు.
బాగా వచ్చేసామని చెప్పారు. ఇంటికి వచ్చేసామని చెప్పారు పెద్దమ్మ.
అందుకే మనకు తెలియదు. మిగిలిన ప్రవీణ్ తెచ్చినాక చెప్పు. మరి మనకెందుకు లేకపోతే నేను పోయేదన్నా పిల్లకాయలు పట్టించొస్తాను.
ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. దేవాన్ష్, ఏ ఊరు మీది?
విజయవాడ.
విజయవాడ. ఈరోజు ఫంక్షన్ జరిగింది కదా అండి, అక్కడికి రిలేటివ్స్ వచ్చారు. ఇంకా మా ఇంటికి వచ్చారనమాట. ఇదిగో మా గ్రేసీ వాళ్ళ ఇంటికి వచ్చారు, మా కోడలి పిల్ల వాళ్ళ ఇంటికి వచ్చారు. అలానే మా ఇంటికి కూడా వచ్చారనమాట. ఏది?
విజయవాడ
హలో విజయవాడ హీరో.
అట్లా కాదు, ఇదిగో ఇటు ఉంది కదా, ఇట్లా పెట్టుకో.
లక్ష్మీనారాయణ బాబాయ్ మనవడను అర్థమైపోద్ది అందరికి.
హలో
అట్లా కాదురా,
ఇటు చూడరా, ఇటు చూడు ఏహే,
విజయవాడ బాబు.
ఇదిగో ఇట్లా పెట్టుకో.
ఇటు చూడే.
దేవాన్ష్,
ఇవే
గోళీ తీసుకున్నా దేవాంశ్, గోళీ తీసుకున్నా.
దేవాన్ష్
నీదే నీదే.
సంపాదించుకోనంతే నువ్వేందే నాదంటున్నా. ఎత్తండు
అబ్బా భలే వేసాడురా.
ఏయిరా ఆడు. అబ్బా.
ఈ vlog మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.